మాకు వాహనమిత్ర వచ్చిందండి. ఐదు సంవత్సరాలు మొత్తం డబ్బులు పడేశారండి, వేసారండి. మాకు చిన్నముసిరివాడ జగన్ గారి ఇల్లు కూడా వచ్చిందండి. మాకు జరిగిన సంక్షేమాలు చాలా మటుకు అందేయండి. అదే చెప్పాలనుకున్నాను, మీకు చెప్తున్నానండి.
అంటే వాహన మిత్రులు అంటే మీరు ఏ విధంగా యూజ్ చేసుకున్నారు? అంటే ఏంటంటే
అంటే మేము ఇన్సూరెన్స్ కట్టుకున్నామండి, బ్రేక్ అయ్యిందండి.
హ్మ్.
మరి వాటికి యూజ్ అవుతాయి కదా, వాటికి యూజ్ చేసుకున్నాం.
హ్మ్.
వచ్చిన డబ్బులు అలాగా మాకు వాహనమిత్రగా డబ్బులు అలాగా ఉపయోగించబడ్డ జరిగిందండి.
అంటే మీరు ఈ ఆ అమౌంట్ అనేది మీకు ఏ విధంగా యూజ్ అయింది? అంటే ఏంటంటే ఇప్పుడు చూసుకుంటే మాత్రం అమౌంట్ చాలా మంది ఇబ్బంది పడేవారు.
అవును, ఎందుకు ఇబ్బంది? ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్కి సగం డబ్బులు, ఇన్సూరెన్స్ ఎనిమిది వేలు అవుతుందండి, బ్రేక్ ఒక రెండు వేలు దగ్గర అవుతుందండి. సరిపోయినాయి కదా సార్ ఇచ్చిన డబ్బులు అలాగా బండిగా యూజ్ అవుతుంది కదా. అతను ఇచ్చిన డబ్బులు ఏం ప్రా పాడవలేదండి. ఆ వాహనమిత్రం బండిగా ఇచ్చారు.
అదే ఆహ్, ఇప్పుడు ఆ పదివేలు కూడాని అంటే మీరు న్యా- అంటే వన్ మంత్ మొత్తం కష్టపడితే రాని పరిస్థితి. ఆయన ఆయన మీకు ఈ టెన్ థౌసండ్ ఇచ్చారు కదా! అసలు అంటే మీకు ఏ విధంగా అనిపిస్తుంది? ఏంటి అంటే మీరు వచ్చే ఎన్నికల్లో మీరు ఎవరికి ఓటేస్తారు? ఎవరిని గెలిపిస్తారు?
అంటే ఈ ఎలక్షన్లోని ఓటేసేది చెప్పకూడదు, అందుకని నేను ఎలక్షన్లో చెప్దామని ఉన్నాను. కానీ వాహనమిత్రం మాత్రం డబ్బులన్నీ నాకు యూజ్ అయ్యాయి, బండిగా వాడుకున్నాను కదా. అది మా ఇంట్లో నేను చెప్పాను కదండి, చిన్న ముసలి వాళ్ళ చిన్న ముసలి వాళ్ళ ఇల్లు వచ్చిందండి, వాహనమిత్ర వచ్చిందండి. పొదుపు సంఘాల్లోని పొదుపు సంఘాల డబ్బులు ఉంటాయి కదా, అవి కూడా వచ్చి పడ్డాయి. మా స్కూలు మా పిల్లలు చదువుతున్నారు కదా, స్కూల్కి దాన్ని ఏమంటారు, అమ్మఒడి పడిందండి. అన్నీ మాకు మా నాన్నగారికి ఏంచి భూ ఊర్లో భూమి ఉంటుంది అన్నమాట, దానికి కూడా డబ్బులు పడినాయి అన్నమాట. అవన్నీ జరిగినాయి. జగన్ గారు మాకు ఏటేటో ఇస్తానన్నారో అవన్నీ జరిగినాయండి. రోడ్లు కూడా బాగానే ఉన్నాయి. నేను ఇంతకుముందు నేను ఆటో డ్రైవర్ని, ఇంతకుముందు రోడ్లు ఎలాగోన్నాయి, ఇప్పుడు రోడ్లు ఎలాగోన్నాయి నాకు బాగా తెలుసండి. ఇప్పుడు మాత్రం రోడ్లు బాగానే ఉన్నాయి నాకు తెలిసి. మరి తక్కువ విషయం నాకు తెలియదు, నాకు తెలిసి నేను డ్రైవింగ్ చేస్తున్నాను. డ్రైవింగ్ చేసిన రోడ్లన్నీ ఇప్పుడు ఇప్పుడు బాగానే ఉన్నాయి, అంతకుముందు కంటే ఇప్పుడు బాగానే ఉన్నాయి, రోడ్లు బాగానే ఉన్నాయి.
Please subscribe dot news.